వాల్తేరు వీరయ్య వంటి బ్లాక్ బస్టర్ విజయం తర్వాత మెగాస్టార్ చిరంజీవి దర్శకుడు బాబీ కలయికలో రాబోతున్న కొత్త సినిమాపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ క్రేజీ ప్రాజెక్టును అధికారికంగా ప్రారంభించేందుకు ముహూర్తం ఖరారైంది. ఈ మూవీని నవంబర్ ఐదవ తేదీన పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. పూర్తి స్థాయి యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ సినిమా తెరకెక్కబోతోంది. ఈ సినిమాలో చిరంజీవి సరసన నటించే హీరోయిన్ గా యంగ్ బ్యూటీ Malavika Mohanan ను ఎంపిక చేశారని తెలిసిందే. ఇప్పటికే ప్రభాస్ సరసన నటిస్తున్న మాళవిక గతంలో తంగలాన్లో విక్రమ్, మలయాళంలో మోహన్ లాల్ వంటి సీనియర్ స్టార్లతో కలిసి పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు మెగాస్టార్ తో జతకట్టే అవకాశం దక్కింది. ఈ చిత్రాన్ని ప్రముఖ కన్నడ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్స్ నిర్మిస్తుండగా మిరాయి చిత్ర దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని సినిమాటోగ్రఫర్ గా బాధ్యతలు నిర్వర్తించబోతున్నారు. చిరంజీవి పుట్టినరోజున అధికారికంగా ప్రకటించిన ఈ ప్రాజెక్టుపై మెగా అభిమానుల్లో భారీ అంచనాలున్నాయి. ప్రస్తుతం చిరంజీవి వరుస సినిమాలతో ఫుల్ జోష్ మీద ఉన్నారు. ఇప్పటికే యంగ్ డైరెక్టర్ వశిష్ఠతో విశ్వంభర చిత్రాన్ని పూర్తి చేయగా, మరోవైపు సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో చేస్తున్న సినిమా చివరి దశ చిత్రీకరణలో ఉంది. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది సంక్రాంతికి ఆడియన్స్ ముందుకు తీసుకురానున్నారు. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి కాకముందే బాబీతో మరో సినిమాను మొదలు పెడుతుండడం ఆయన స్పీడ్ కు అద్దం పడుతోంది.